ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గణేశ శారదా గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈనాటి ఎపిసోడ్లో అందరూ ఆలోచించేది ఏంటంటే, ఏమండి మనం తెల్లారులేసిన దగ్గర నుంచి ఎక్కడో చోట మనం అబద్ధాలు ఆడక తప్పట్లేదండి, మానవ జీవితం అందుట్లో కలియుగం ఇది. మరి సత్యం పలకాలి, సత్యం వద ధర్మం చర అనేమో మనకు వేదాలు చెబుతున్నాయంటారు. మరి ఏ అవసరం వచ్చినప్పుడు ఏమన్నా మేము అబద్ధం ఆడొచ్చా? అబద్ధం ఆడితే మాకు పాపమా లేకపోతే పర్వాలేదా అనే సందేహం మనలో చాలామందికి ఉందండి. ఏదైనా పరిస్థితులు బాగాలేనప్పుడు అబద్ధం ఆడవచ్చా, పర్వాలేదా అనేది దీనికి మీకు మనవి చేస్తాను. ఏంటంటే నిజమేనండి, నిజానికి సత్యమే పలకాలి. అది ఎవరంటే మన రామాయణం చూస్తే రామచంద్రమూర్తి లాంటి వాడికి సాధ్యమైంది. ఎందుకనంటేనండి, ఆయన వాల్మీకి చెప్తాడండి, ఆయనకు అసలు ధర్మము సత్యము ఈ రెండు ఆయన పాదాలటండి. ఎక్కడ అసలు ఆయన జీవితంలో అబద్ధం అనేది ఆడలేదండి. రెండోదేమో ధర్మాన్ని తప్పి ప్రవర్తించలేదు. ఎన్ని ధర్మాల్లో చూపెట్టాడండి, తల్లి ఎలా ఉండాలి, తండ్రి దగ్గర, భార్య దగ్గర, సోదరుడి దగ్గర, ఈ ధర్మాలు ఇవన్నీ. ఆ ధర్మాలన్నీ ఆయన. మరి చాలామంది అంటారు రాముడు దేవుడు కదండి ఎందుకు ఏడ్చాడని. ఏంటంటే ఆ ధర్మం అక్కడ ఏమిటి ధర్మం? భార్య వియోగంలో ఉన్నప్పుడు మనం బాధపడాలి, తెలియక దేవుడా అనేది అక్కడ ఆయన మానవుడుగానే మానుష రూపేణా అని చెప్పుకున్నాడు. తాను ఎక్కడ దైవం అని మనం అనుకుంటున్నాం, ఇవాళ పూజ చేస్తాం రాముడిని, ఆయన ఎక్కడా కూడా నేను దేవుణ్ణి అని చెప్పలేదంట. మనం ఎలా ప్రవర్తించాలో మనకు రామాయణంలో నేర్పాడు. అలాగే సత్యవాక్యాన్ని ఆయన పాటించాడు. మరి మనకు ఇవాళ ఒక చిన్న మీకు ఉదాహరణ చెబుతానండి. నా దగ్గర 100 రూపాయలు ఉన్నాయండి. నా చాలా మంచి స్నేహితుడు అతను వచ్చాడు. వచ్చి, ఇవాళ నాకు అర్జెంట్ కావాల్సి వచ్చింది, రేపు పొద్దున కల్లా నీకు ఇస్తాను, నాకు 100 రూపాయలు కావాలన్నాడు. అంటే సింపుల్గా మనం ఏమంటామో తెలుసా అండి, అతనికి మొహమాటం. అందువల్ల వెంటనే మనం ఏమంటామంటే, లేదయ్యా నా దగ్గర లేదు, అదే ఆలోచిస్తున్నాను, నా దగ్గర లేదని తప్పించుకుంటాం. అక్కడ అబద్ధం ఆడుతున్నాం. మరి అబద్ధం ఆడకుండా నిజం పలికేవాడైతే ఏం చేయాలో తెలుసా అండి? నా దగ్గర 100 రూపాయలు ఉన్నాయి, కానీ నాకు అవసరము, రేపు నువ్వు ఇవ్వగలవో ఇస్తావో తెలియదు, అందువల్ల నేను ఈ 100 నీకు ఇవ్వను అని చెప్పాలి. ఇది నిజంగా సత్యహరిశ్చంద్రులాగా ఉండేవాడైతే. కానీ లోకంలో మనం అలా చేస్తున్నావా? ఇది చిన్న ఉదాహరణ చెబుతున్నానండి. ఎందుకు అని అంటే అట్లా నిజం మాట్లాడితే ముందు తర్వాత పాపం పుణ్యం తర్వాత ముందు వీటితో మాట్లాడేవాడితే పక్క వాడితో మనకు విరోధం వస్తుంది. అలాగా రేపు నీకు అవసరం రాదా, నువ్వు ఎప్పుడన్నా నడకపోతావా అంటాడు. రెండోది మనతో కోపం పెట్టుకుంటాడు, మనతో సరిగ్గా మాట్లాడటం మానేస్తాడు. ఒక చిన్న అబద్ధం ఆడితే అన్నీ తప్పించుకోవచ్చు, నిజం మాట్లాడితే ఇది తాత్కాలికంగా. కానీ ఒక్క విషయం మీకు చెప్తానండి, ఇట్లా నిజంగానే మాట్లాడుతుంటే తాత్కాలికంగా విరోధం వచ్చినా కొంతకాలానికి అతనికి సంఘంలో గౌరవం ఏర్పడుతుందండి. ఏం ఏర్పడుతుందంటే ముందు ఇట్లాగే తేలిగ్గా చూస్తారు, అవమానించవచ్చు, ఇవన్నీ పడాలి. పడిన తర్వాత ఒక స్థితికి వచ్చిన తర్వాత అతనికి అమ్మో ఆయన ప్రాణం పోయిన అబద్ధం ఆడు, ఏమంటే ఏదో గొడవ జరిగింది, ఆయన చెప్తే నిజమండి అంటే ఒకప్పుడు నువ్వు ఇబ్బందులు పడ్డా సత్యం పలకటం వల్ల ముందు ఇబ్బందులు వస్తాయి, కానీ ఆ తర్వాత నీ జీవితంలో నీకు గౌరవం పెరుగుతుంది. అది ఐహికంగా. ఇంకా ఆధ్యాత్మికంగా నువ్వు అసలు అబద్ధమే ఆడలేదు కాబట్టి నీకు పాపం అనేదే రాదండి. అయితే ఇక్కడ చిన్న విషయం ఏంటంటే, శుక్రాచార్యుడు అంతటి వాడు కూడా ఒక ధర్మం చెప్పాడండి. అదే ధర్మం. ఇప్పుడు మహర్షులందరూ చెప్పిన కొన్ని ఆపద్ధర్మాలు చెబుతారండి. ఆయన ఏమన్నాడంటే, ప్రాణ విత్త మానభంగమందు అని ఆయన శుక్రనీతి అండి ఒక పద్యంలో చెప్పాడండి. వారిజాక్షులు కొన్ని సందర్భాల్లో అబద్ధం ఆడచాయా పర్లేదు అన్నాడు. వారిజాట్లు ఆడవాళ్ళు కూర్చున్నారు, ఉత్తర కుమారులో వీడేదో గొప్పలు కోతలు కోస్తుంటాడు, కొన్ని కొన్ని గొప్పలు చెప్పేస్తుంటాడు, ఏదో వస్తువు తెస్తాడు, అక్కడ మార్కెట్లో ఉందంటే 80కే తెచ్చారండి అంటాడు. ఈ గొప్ప కోసం అన్నమాట వాడు. వారిజాక్షులందు ఏదో అబద్ధాలు ఆడటం అంటే ఆడవాళ్ళు ఉన్నప్పుడు, వైవాహికములందు పెళ్ళిళ్ళల్లో కూడా అట్లాగే, వాడు పాస్ అవ్వకపోయినా సర్టిఫికెట్ వీళ్ళు చూడరు, అందుకని అయిపోయిందండి బీటెక్ అంటాడు. వాడికి ఇంకా ఏవో కొన్ని పార్ట్లు కొన్ని ఉండిపోతాయి. పెళ్ళి అయిన తర్వాత బాధపడతారు, సరే కట్టుకుంటాడు, పాస్ అవుతాడు అది. అందుకని పెళ్ళిళ్ళల్లో కూడా ఒక చిన్న అబద్ధం ఆడొచ్చుతాడు. వారి జాక్షులందు ఆడవాళ్ళు, వైవాహికములందు, తర్వాత మూడు వరుసగా చెప్పాడు. ప్రాణ విత్త మానభంగమందు, ప్రాణం మీదకి వచ్చింది వాడు, మనం నిజం చెబితే వాడి ప్రాణం పోతుంది, లేకపోతే మన ప్రాణమే పోతుంది, అప్పుడు అబద్ధం ఆడేయమన్నాడు. విత్తం అంటే డబ్బు పోతుంది, అబద్ధం ఆడొచ్చు. మానం అంటే అభిమానం, గౌరవం పోతుంది. 5 విషయాలు చెప్పారండి. స్త్రీల యందు, పెళ్ళిళ్ళల్లో, ప్రాణం పోయేటప్పుడు, గౌరవం పోయేటప్పుడు, డబ్బు పోయేటప్పుడు బొంకవచ్చు, నువ్వు అబద్ధం ఆడరా పర్వాలేదు, అఘము పొందదు అధిప అని చెప్పాడు శుక్రాచార్యులు అండి. నీకు పాపం రాదు అని చెప్పేసి ఆయన శుక్రనీతి అంటారు దీన్ని చెప్పండి. దీనికి ఒక ఉదాహరణ దేవీ భాగవతంలో చెప్తాను మీకు, మళ్ళీ ఎగ్జాంపుల్ కూడా చెప్తాను మీకు. సత్యవ్రతుడు అని ఒక కథ ఉందండి. చాలా అమాయకుడు అతనికి. అటువంటి అమాయకుడు ఇంట్లోంచి బయటికి అందరూ తిట్టి పంపించి ఏ పని చేయడు, అరుగు మీద కూర్చుంటాడు, పెడితే తింటాడు. అందరూ తిడుతుంటే సోమరులాగా ఉన్నామని వచ్చేసి చివరికి గంగానది తీరంలో వచ్చి అది మునులాశ్రమంలో ఒక చోట కూర్చుంటే రోజు వాళ్ళు ఎవరో ఇంత అన్నం ఎదురు పెడితే తినేవాళ్ళు, పళ్ళు పెడితే తినేవాళ్ళు, లేకపోతే అలాగే కూర్చుండేవాడు. ఒక రోజున అతను కూర్చొని ఉండగా ఒక అరుగు మీద అక్కడికి ఒక వేటగాడు ఒక అడవి పందిరి వేటాడుతూ వస్తే అది వాడు వెనకాల వస్తున్నాడు, ఇది ముందు రొప్పుకుంటూ వచ్చి అక్కడ ఒక పొద ఉంటే ఆ పొద వెనకాల దాక్కుందిటండి. దాక్కుండేటప్పుడు అది గుర్రు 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 అని శబ్దం చేస్తున్నది. శబ్దం చేసినప్పుడు అది ఎలా వినిపించిందంటే అది అయ్యం అనే మాట కింద ఇతని చెవులకి వినిపించింది. అది ఉర్రు అంటుంటే అది అన్నట్టుగా వినిపించి ఇతను ఏం చేశాడు, అది అనుకరణ చేశాట. అయం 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 అంటే ఏంటంటే సరస్వతి బీజాక్షరం. అయం హ్రీం శ్రీం, హ్రీమేమో అమ్మవారి బీజాక్షరం, శ్రీ లక్ష్మీదేవిది. అయం అనే సరస్వతి బీజాక్షరం. ఏమీ లేదు, ఓంకారం లేదు, ఏమీ లేదు, అయం అయం అని అట్లా దాన్ని అనుకరణ చేస్తూ ఒక్క 2 నిమిషాలకి వేటగాడు వచ్చి, ఏమయ్యా పిల్లవాడా, మరి నీకు ఇక్కడ ఏమన్నా అడవి పంది వచ్చేదా చూసావా అన్నట్ట.
చూశాడు. ఇప్పుడు అక్కడ ఉంది అని చెబితే ఆ పందిని అది ఇంకా చావాలా, దాన్ని వీడు చంపేసి పట్టుకుపోతాడు. లేదు అని చెబితే ఇతనికి అబద్ధం ఆడిన దోషం వస్తుంది. అప్పుడు అమ్మవారు అతని నోటముడు పలికిందండి. ఏమని చెప్పిందంటే, యా సా పశ్యతి నబ్రూతే, ఏదైతే కళ్ళతో నేను చూస్తానో ఆ కన్ను మాట్లాడలేదు. యా బ్రూతే, ఏదైతే నేను నోటితో మాట్లాడతానో అదేమో చూడలేదు. ఓ వ్యాధుడా, ఓ బోయవాడా, నేనేం చెప్పను అన్నాడు. అసలు వాడికి ఏం అర్థం కాలే. సర్లే పంది ఇక్కడ లేదులే అని వెళ్ళిపోయినాడు. ఆ విధంగా చేసిన తర్వాత ఆ సరస్వతి కటాక్షం వల్ల అతను పండితుడై తిరిగి ఇంటికి వెళ్ళి ఎంతో గౌరవాన్ని పొందాడండి. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే అక్కడ ప్రాణ రక్షణ కోసం కూడా ఆ పంది అక్కడ ఉన్నది అనేటువంటి విషయాన్ని ఆ సత్యవ్రతుడు మరి చెప్పలేదండి. కాబట్టి దీన్ని బట్టి ఇంకొక విషయం కూడా మీకు మనవి చేస్తానండి. ఏంటంటే పెద్దవాళ్ళు అంటారండి, సత్యం బ్రూయాత్, బా నిజం చెప్పాలయా బాగానే ఉంది. ప్రియం భూయాత్, ఇష్టమైన మాటలు కూడా మాట్లాడాలి, లేకపోతే అందరు చెప్పాను కదా అందరితో విరోధాలు వస్తుంటాయి లేని పోనివి. సత్యం బ్రూయాత్ ప్రియం భూయాత్. కోపిష్టుడు ఉన్నవాడు అంటే ఎందుకు రాలా కోపం నీకంటే రెండు పీకుతాడు ఒట్టుకొని, ఏ నా కోపం సంగతి నీకు ఎందుకని. అందుకని సత్యం మాట్లాడాలి నిజమే, కానీ అది వాడికి ప్రియం, వాడికి బాధగా, వాడికి చిరాకు వచ్చే మాట మనం వెళ్ళి ఇది నిజమైనా మాట్లాడకూడదండి, అది నిజమైనా సరే. కానీ చివరిన ఒక మాట అంటాడండి, నబ్రూయాత్ సత్యం అప్రియం. చూడండి, నువ్వు మాట్లాడే మాట ఆలోచించుకో, అది నిజమైనా సరే సత్యమైనా సరే, అది గనక అప్రియమైనట్లయితే నువ్వు అది నిజమే, అది మాట్లాడితే అవతల వాడికి ఇష్టం ఉండదు, కోపం వస్తుంది. అప్పుడు నువ్వు నోరు మూసుకు కూర్చో, మాట్లాడొద్దని శాస్త్రం చెప్పిందండి. అందువలన ఈ సత్యం మాట్లాడేటప్పుడు ఇవన్నీ చేయాలండి. అందువల్ల మనం ఏంటంటే ఈ విధంగా మనం ఆ సత్యాన్ని మాట్లాడేటప్పుడు వీలైనంత వరకు మనం అబద్ధాలు లేకుండా ఉండటం మంచిదండి. అయ్యా మరీ తప్పనిసరి అయినప్పుడు చెప్పాను కదండి, ఏదో అసలు రోజు రాత్రి పడుకుంటే అనవసరంగా ఎన్ని అబద్ధాలు ఆడామో చూస్తే మనకే క్రమంగా మార్పు వస్తుందండి. ప్రాణం మీదకి వచ్చినప్పుడు కానీ అటువంటప్పుడు కూడా ఎంతవరకు అంతవరకే మాట్లాడాలి. సత్యం అని చెప్పి ప్రతివాడితో యథార్థవాది లోక విరోధి అన్నట్టుగా అందరితో నిజాలు మాట్లాడుకుంటూ విరోధాలు కూడా తెచ్చుకోకూడదని పెద్దలు చెప్పారు. నబ్రూయాత్ సత్యం అప్రియం, వాడికి అవతల వాడికి ఇష్టం కానప్పుడు అది నిజమైనా నువ్వు మాట్లాడకుండా ఊరుకోమని కూడా పెద్దవాళ్ళు చెప్పారు. ఈ విధంగా మన జీవితాన్ని గడుపుకుంటే మన జీవితం ఇహలోకంలో పరలోకంలో కూడా సుఖమయంగా ఉంటుంది.